ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అనాఘ్రాతావద్యం బహుగుణపరీణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిషనిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజనజీవాతుం శ్రీరంగార్యగురుం భజే. ప్రియ భగవద్బంధువులారా, భాగవతోత్తములారా, విశేషమైనటువంటి ధనుర్మాస మహోత్సవంలో ఈనాడు 15వ పాశురం. 15 రోజులకు చేరుకున్నాం ధనుర్మాసం ప్రారంభమై. పూర్వరంగం 10 మంది గోపికలను మేల్కొల్పడం అంటూ అమ్మ ప్రారంభించినటువంటి ఈ వ్రతం ఇవాళ 10వ గోపికను మేల్కొల్పడంతో పూర్వరంగం పూర్తవుతుంది. రేపటి నుండి 15 రోజుల కాలం భగవంతుడిని మేల్కొల్పడం, భగవద్భక్తులను మేల్కొల్పడం ఒక 15 పాశురాలలో అయితే మిగతా 15 నుండి 30 పాశురముల వరకు భగవంతుడిని మేల్కొల్పడం. ఈ తిరుప్పావైనంతా కూడా 3 భాగాలుగా చేస్తే మొదటి 5 పాశురముల వరకు ప్రారంభంలో ఉన్నటువంటి విషయాలను ఎలా నడుచుకోవాలి, ఏమి చేయాలి అనేటటువంటి పర, వ్యూహ, విభవ, అంతర్యామి మొదలైన తత్వాలన్నీ పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుపుతూ ఆ తర్వాత 6వ పాశురము నుండి 15వ పాశురం వరకు 10 మంది గోపికలను నిద్ర మేల్కొల్పడం అనేటటువంటి విషయాన్ని, భాగవతోత్తములను మేల్కొల్పడం అనేటటువంటిది, దాని ద్వారా భగవత్ సన్నిధికి వెళ్ళుట అనేటటువంటి నియమాన్ని మనకు తెలియపరిచారు. ఈరోజు ఈ పాశురము ఒక విశేషమైనటువంటి పాశురం. ఎల్లే ఇలంగిలియే ఇన్న మురంగుదియో செல்லைர்ணையேன் மின்னங்கை மீர் போதருகின்றேன் வல்லேயுன் கட்டுரைகள் பன்னீர்கள் நீங்கதே நானேதான் ஆயுடுகா ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தனிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்த சிக்க வல்லானை మాయనై పాడేలోరెంబావాయి అని. ఏమిటంటే ఈ తిరుప్పావై మొత్తానికి కూడా విశేషమైనటువంటి పాశురముగా చెప్పుకోవచ్చు ఈనాటి పాశురాన్ని. వేదములు, వేద సారమంతా కూడా నాలాయిర దివ్య ప్రబంధమైతే వాటి సారమంతా కూడా నాలాయిర దివ్య ప్రబంధ సారమంతా తిరుప్పావై, తిరుప్పావై సారమంతా ఈనాటి ఈ ఒక్క పాశురములో ఇమిడ్చి ఉంది అని చెప్పవచ్చు. అంత గొప్పనైనటువంటిది ఈనాటి పాశురం. ఏం చెబుతున్నారు అంటే ఇందులో గోపికలను మొన్నటి వరకు పిళ్ళాయ్, యజుందిరాయ్, కోదుకులముడయ, మొదలుగా పిలుస్తూ నచ్చెల్వంతంగాయ్ అంటూ, పోదరిక్కణ్ణినాయ్ అంటూ, నిన్ననైతే నావుడయాయ్ అంటూ అందరితో కలిసి వాళ్ళందరినీ మేలుకొల్పి ఈనాడు 10వ గోపికను మేలుకొల్పుతూ ఉన్నారు. 15వ పాశురం ఈనాడు 15వ పాశురం అయితే 14.5 పాశురాల తర్వాత ఒక విశేషమైనటువంటి నమఃపదం యొక్క వివరణగా తెలియజేస్తారు. మనకు తిరుమంత్రం అనేటటువంటి అష్టాక్షరి దివ్య మంత్రం ఉంది. ఆ దివ్య మంత్రం యొక్క 3 పదములు దానికి ఓం నమః నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే తిరుమంత్రం యొక్క మధ్యలో ఉండేటటువంటి నమఃపదమి యొక్క వివరణని ఈనాటి పాశురంగా తెలియజేస్తారు. అందుకని 14.5 పాశురముల తర్వాత నమఃపదం యొక్క వివరణ ఉంటుంది. శ్రేష్టమైనటువంటి పాశురం. మొదటి పదమేమో ఓం, రెండవ పదం నమః, మూడవ పదం నారాయణాయ. ఇలా గోదాదేవి ఇప్పటి వరకు కూడా భాగవతుల విషయంలో ఎలా నడుచుకోవాలనే విషయాన్ని తెలియజేశారు. ఇక ముందు భగవంతుని విషయంలో ఎలా నడుచుకోవాలనే విషయాన్ని తెలియజేస్తారు. భగవద్భక్తులను నిద్ర మేల్కొల్పిన మొదటి 3 పాశురాలలో ఇప్పటి వరకు కూడా 9 పాశురాలలో 9 మంది గోపికలను నిద్ర మేల్కొల్పారు కదా. మొదటి 3 పాశురాలలోనేమో శ్రవణం, ఆ తర్వాత 4 పాశురాలలో మననం, ఆ తర్వాత 2 పాశురాలలో ధ్యానం గురించి తెలియజేశారు. వీటన్నిటి వల్ల కలిగినటువంటి ఆత్మగుణాలను ఈ పాశురంలో వివరించారండి. శమము, దమము, క్షమ మొదలైనటువన్నీ కూడా మనము వీటి చేత మనం తప్పక వీటిని ఆచరించి అలా నడుచుకోవాలనే విషయాన్ని తెలియజేస్తారు. లోకములో పెద్దలతో ఎలా నడుచుకోవాలి, మన తోటి వారితో ఎలా నడుచుకోవాలి, భాగవతోత్తములతో ఎలా నడుచుకోవాలి, పండితోత్తములతో ఎలా నడుచుకోవాలి, భగవంతుని సన్నిధికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలా నడుచుకోవాలి, ఆలయంలో ఎలా నడుచుకోవాలి, ఈ మొదలైన విషయాలన్నీ కూడా మనకు తెలియజేస్తుందండి అమ్మ గోదాదేవి. ఇలా శమము, దమము, క్షమ వీటన్నిటిని గురించి చెప్పేటప్పుడు ముఖ్యమైనది ఏమిటి అంటే అందులో ఉన్నతమైనటువంటి గుణం ఏమిటి అంటే క్షమాగుణం అండి. క్షమాగుణం అనేటటువంటి తప్పనిసరిగా మనకు ఉండవలసినటువంటి గుణం అని తెలియజేస్తారు. అయితే రామాయణంలో తెలియజేయబడిందండి ఈ గుణం. ఏమిటంటే రామాయణంలో శ్రీరాముడు అరణ్యానికి వెళ్ళడానికి ఎవ్వరూ కారణం కాదు అని భరతుడు తెలియజేస్తాడు. భరతుడు రామచంద్రస్వామి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు భరతుడు అక్కడ లేడు, వాళ్ళ మేనమామ గారి ఇంట్లో ఉన్నాడు. తర్వాత రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను చూసి చాలా బాధపడతాడు. బాధపడి అయ్యయ్యో అందరూ ఏమో కైకమ్మని నిందిస్తున్నారు, ఇంకా అందరూ మంధరని నిందిస్తున్నారు, వీళ్ళ వల్లనే రామచంద్రస్వామి అరణ్యానికి వెళ్ళవలసి వచ్చింది అని. కానీ భరతుడు ఏమన్నాడు తెలుసా అండి?
న మంధరయాః నచ మాతురస్యాః దోషానరాజ్ఞో నచ రాఘవస్య మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్ అన్నాడండి. ఏమంటే ఈ విషయంలో రామచంద్రస్వామి అరణ్యానికి వెళ్ళడం అనే విషయంలో మంధర తప్పేం లేదు, మా అమ్మ అయినటువంటి కైకమ్మ యొక్క తప్పేమీ లేదు, తర్వాత రాజుగారు అయినటువంటి దశరథ మహారాజు యొక్క తప్పు లేదు, మా అన్నగారి తప్పు అసలే లేదు, ఇదంతా నా యొక్క దోషమే, నా పాపమే దీనికి కారణము అని తనను తాను నిందించుకుంటాడండి. ఇది ఉత్తమ వైష్ణవ లక్షణం అని తెలియజేస్తారు. తనను తాను చిన్నగా చూపించుకుంటే నష్టమేమీ లేదు, కానీ ఎవ్వరినీ మాత్రం ఒక్క మాట అనలేదండి భరతుడు. అది ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంగా చెప్పబడుతుంది. ఈ పాశురంలో అలాంటి విషయాన్ని చక్కగా తెలియజేశారు. ఎల్లే ఇలంకిళియే ఇన్నమురంగుతియో అంటూ. ఇంకా ఈ పాశురంలో యొక్క విశేషం ఏమిటి అంటే, బయట ఉన్న గోపికలు లోపల ఉన్న గోపిక నిద్ర మేలుకొలుపుతున్నారు, లోపలి గోపిక సమాధానం చెప్తూ ఉంటుంది. అంటే బయట గోపికలకి లోపల గోపికలకు కూడా సంవాదం జరుగుతుంది. ఇది ఈ పాశురం యొక్క విశేషం అన్నమాట. చూద్దాం పాశురంలో ఏం తెలియజేశారో. ఎల్లే ఇలంకిళియే ఇన్నమురంగుదియో, ఓ లేత చిలుక ఇంకా నిద్రిస్తున్నావా, లేచి రావాల్సింది అన్నారు. ఎల్లే అంటే ఓ అని అర్థం. ఓ రాధా, ఓ పద్మ ఇలా పిలుచుకుంటాం కదా, అప్పుడు ఓ అనే సంబోధన. ఎల్లే అంటే ఓ, ఇలంకిళియే అంటే లేత చిలుక, లేత చిలుక వంటి కంఠము కలిగినటువంటి దాన. అంటే ఈ అమ్మాయి నిన్న పాడుతున్నారు కదా, నిన్న పాడుతూ గోపికలందరూ రావడం విని ఆ పాటను తాను పాడుతుంది. నిన్నేం పాడారు? పుండరీకాక్ష నామాన్ని పాడారు. పుండరీకాక్ష గోవింద పురాణ పురుష గోవింద అని పాడుతుంటే ఆ పాటలో గొంతు కలిపేస్తాం కదా పాట వస్తుంటే, అలా ఈ అమ్మాయి గొంతు కలిపి ఆ పాటను పాడుతుంది. అలా పాడుతూ ఉంటే విన్నటువంటి ఆ గోపికలందరూ బయట నుండి లేత చిలుక కంఠము వంటి కంఠము కలిగి చాలా చక్కగా పాడుతున్నావు కానీ లేచి రావాల్సింది అన్నారనమాట. అయితే ఈ లోపల గోపిక చాలా అన్ని విషయాలు తెలిసినటువంటి అమ్మాయి, ఏమీ తెలియనటువంటి గోపికలు కారు కదా వీళ్ళు, పాండిత్యం ఉన్నటువంటి పిల్లలు. అయితే చిన్న పిల్లల్లాగా ఉన్నటువంటి అమ్మాయి. పాండిత్యం ఉన్నటువంటి గొప్ప వాళ్ళందరూ కూడా పిల్లల్లాగానే మసులుకుంటారు, పిల్లల్లాగానే ఉంటారు, అంటే గర్వపడరు అని తెలియజేస్తారు మనకు. పాండిత్యం నిర్విద్య బాల్యేన తిష్టాసేత్ అంటారు. అందుకని ఈ అమ్మాయి కూడా అలాగే ఉంది, అన్ని విషయాలు తెలిసినా ఏమీ తెలియని వాళ్ళలాగా ఉంటారు. కొంచెమే తెలిసిన వాళ్ళు మిడిసి పడుతూ ఉంటారు అన్నీ తెలిసినట్టుగా. అన్నీ తెలిసిన వాళ్ళు మాత్రం మాకేం తెలియదండి అని ఉంటారు కదా వినయంతో. అలా ఉన్నటువంటి అమ్మాయి. షిల్లైర్ నయేన్ మిన్నంగై మీర్ పోదరుగిన్రేన్, లోపల నుంచి ఈ అమ్మాయి అంటుంది, అబ్బా జిల్లు అనేటట్టుగా గట్టిగా అరవకండి అనింది.
పూర్ణులారా, మీరంతా పరిపూర్ణులు, వస్తున్నానులే, అంత గట్టిగా అరవకండి అన్నదనమాట. మనస్సు చివుక్కుమనేటట్టు మాట్లాడకండి అన్నట్టుగా అనింది. బయట వాళ్ళు అంటున్నారు, వల్లే ఉన్ కట్టురైగళ్ పండేరున్ వాయురుదిం. సరే, మాట్లాడటంలో నువ్వు మాత్రమే నేర్పరిదానవమ్మా, మాకేం మాట్లాడమొచ్చు, గట్టిగా మాట్లాడుతున్నామో చిన్నగా మాట్లాడుతున్నామో అని అంటున్నారు బయట వాళ్ళు. మాట్లాడడంలో నువ్వే సమర్థురాలవి, నీ మాయ మాటలు మాకు తెలియవా, నీ నోటి గురించి మాకు ముందే తెలుసులే అంటున్నారు. వళ్ళీర్గళ్ నీంగడే, లోపలి గోపిక అంటుంది, గట్టివాళ్ళు మీరేలే, నన్నెందుకంటారు, నేనేమో గట్టి కఠినాత్మురాలని అంటున్నారు, మీరే కఠినాత్ములు అని వెంటనే నానేదా నాయుడుగా అనిందండి. పోనీలే, నేనే కఠినాత్మురాలను, అయ్యో వీళ్ళని ఒక మాట అన్నానే అని వెంటనే తమాయించుకొని తను నేనే కఠినాత్మురాలనిలే కానీలే అని అన్నది. అంటే ఈ లోపలి గోపిక ఉత్తమ లక్షణములు కలిగినటువంటి అమ్మాయి, ఉత్తమ భాగవత లక్షణాలు అంటారు దీనికి. ఇదే ఉత్తమ భాగవత లక్షణం. నమః పదానికి అర్థం ఏమిటి అంటే ఈ పాశురంలో నానేదా నాయుడుగా అనేది. మిమ్మల్ని ఏదో అన్నానని వెంటనే బాధపడతారేమో అని వెంటనే నేనే కఠినాత్మురాలనిలేండి, మీరందరూ మంచివాళ్లే అని నచ్చ చెప్పింది. నానేదా నాయుడుగా, ఇది ముఖ్యం ఈ తిరుపావు ఈ పాశురానికి. వైష్ణవ లక్షణం అంటారు దీన్ని. వైష్ణవ లక్షణం ఏమిటి అంటే అందరికంటే తక్కువ వాళ్ళుగా చెప్పుకోవడం. పరాశర భట్టర్ వారని శ్రీరంగంలో మహానుభావులు ఉండేవారు. వారు శ్రీరంగ క్షేత్ర కోవెలలో ప్రధాన అర్చకులుగా ఉండేవారు. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత అని మనం ప్రతిరోజు పారాయణం చేస్తున్నాం, పఠిస్తున్నాం. వారు కోవెలకు వెళ్ళిన తర్వాత రంగనాథ స్వామిని, వారు ఎంత గొప్పవారంటే వారు జన్మించడం కూడా శ్రీరంగనాథుడి యొక్క కృపా కటాక్షం వల్లనే జన్మించారు. అటువంటి మహానుభావుడు కూడా నేను చాలా తక్కువ వాడిని అని చెప్పుకునేవారుట. న ధర్మనిష్టోస్మి న చాత్మవేది న భక్తిమాన్ త్వచ్చరణారవిందే అకించనో నన్యగతిశరణ్య త్వత్పాదమూలం శరణం ప్రపద్యే అని నమస్కరించుకుంటూ ఉండేవారు ప్రతి నిత్యము కూడా. అంటే స్వామి, నాకు అసలు ఏదీ తెలియదు, నేను ధర్మనిష్ట నాకు లేదు, నీ పాదముల యందు భక్తి కూడా నాకు లేనటువంటి వాడిని, నేను చాలా అల్పుడిని అని నమస్కరించుకునేవాడట అటువంటి మహానుభావులు. అలా అది ఉత్తమ వైష్ణవ లక్షణం అంటారు. ఇది సీతాదేవి కూడా అలాగే చెప్పిందండి. మహానుభావులందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే, వాళ్ళు పాటించినటువంటి లక్షణం ఏమిటి అంటే ఒదిగి ఉండుట అనేటటువంటిది. ఇది మనకు అబ్బాలని ఈ పాశురము ద్వారా అమ్మ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటి సీతాదేవి ఏమంది అండి, అరణ్యంలో ఉన్నప్పుడు, లంకలో ఉన్నప్పుడు హనుమత్ స్వామి వెళ్ళగానే అయ్యయ్యో ఇది వేరే ఎవరిదో తన ఎందుకు ఈ లంకలో వచ్చి పడ్డాను అని చింతిస్తూ నేను చేసుకున్న పాపమే నన్ను ఇలా ఇక్కడ కట్టి పడేసింది, తెచ్చి పడవేసింది అని అనుకున్నదట. ఎందుకంటే రెండు దోషములు చేశాను నేను. ఏమిటి అంటే, ఒకటి రామచంద్రస్వామిని భౌతికంగా కనిపించేటటువంటి ఆ బంగారు లేడీని తీసుకురమ్మని పంపించాను. వెళ్ళిన తర్వాత భాగవతోత్తముడైనటువంటి లక్ష్మణస్వామిని నీవు ఏ దురుద్దేశంతో ఇక్కడికి వచ్చావో అని అనరాని మాట అన్నాను. ఈ రెండు దోషములే భాగవతాపచారము, భగవదపచారం. భగవదపచారము కంటే భాగవతాపచారం మహా గొప్పది. అందుకని నేను ఈ రెండు పాపముల వల్ల, అంతేకాదు రామచంద్రస్వామిని అరణ్యానికి వెళ్తున్నాను అన్నప్పుడు నేను వస్తానంటే రామచంద్రస్వామి వద్దు, అరణ్యంలో కష్టపడతావని చెప్తే అయ్యయ్యో పురుష వేషంలో ఉన్నటువంటి స్త్రీ అనుకుంటారు మా నాన్నగారు అని అనరాని మాట అన్నాను రామచంద్రస్వామిని. తర్వాత భరతుడిని, లక్ష్మణస్వామినేమో ఏదో దురుద్దేశంతో వచ్చి ఉంటావు అని అన్నాను. ఈ రెండు మాటల యొక్క ఫలితంగానే నేను ఈరోజు ఈ లంకలో వచ్చి ఇన్ని కష్టాలు పడుతున్నాను, ఇది నాదే దోషము అని అనుకుంటుంది అమ్మ సీతమ్మ తల్లి. అలా గుర్తు చేసుకుంటున్నారు ఇక్కడ. ఇది క్షమాగుణం అంటే మనము ఒక మాట తగ్గి ఉండడం. కానీ మన లోకంలో మనం చూస్తుంటాం, మనం మనది మనము మన గుణాన్ని మాత్రం అబ్బాయి అది నాకు తెలియదండి ఇది తెలియదంటే అయ్యో ఆవిడకి తెలియదట అని మళ్ళీ ఎవరన్నా మనల్ని అంటే మాత్రం ఒప్పుకోము. మనది మనం ఏదో చెప్పుకుంటాం వాళ్ళ ముందు, అమ్మో నాకు అంత తెలియదు అని. వాళ్ళు ఎవరైనా వాళ్ళకి తెలియదట అంటే నాకెందుకు తెలియదు, వెంటనే కోపం వచ్చేస్తుంది. అది కాదు, ఉండవలసినటువంటి గుణాన్ని, క్షమాగుణాన్ని, తగ్గి ఉండుట అనే గుణాన్ని అలవర్చుకోవాలి అని చెప్పేటటువంటి పాశురం ఇది. ఒల్లై నీ పోదాయు నక్కెన్న వేరుడయ్యి, వెంటనే లేచిరామ్మా, నీకెందుకు ఇంత భాగవత గోష్ఠిలో చేరాలి, భగవద్ అనుభవంలో నీవు కలవాలి అని పిలుస్తూ ఉన్నారు. ఇంకా ఎందుకు ఇంత ఏకాంతం ఎందుకు అని. ఎల్లారుం పోందారో, లోపల నుంచి ఆ గోపిక అడుగుతుంది, అందరూ వచ్చారా? అందరూ వచ్చారు. నీవే సత్పురుషుల యొక్క సందర్శనం వల్ల పాపమంతా నశిస్తుందండి. సత్పురుషుల యొక్క సందర్శనం కోరుకుంటాం మనం. అందుకని ఇప్పుడు మన పెద్దలు ఎవరన్నా స్వామివారు అలాంటి వారు వస్తున్నారు అనుకోండి, వారిని దర్శించాలని అందరం వెళ్తాం. ఎందుకు అంటే సత్పురుషుల యొక్క దర్శనమే మనలో మనకు ఉన్నటువంటి పాపాలన్నిటినీ కూడా దూరం చేస్తుంది. ఆ విధంగా నీవు వచ్చి మా గోష్ఠిలో కలిసి మాతో పాటుగా మన నోము నోచుకునే స్థలానికి రావాల్సింది అన్నారు. ఎల్లారు పోందారు, అందరూ వచ్చారు, కావాలంటే వచ్చి లెక్కించుకోమన్నారు. పోనార్ పోగిందారై, ఎల్లారు పోందారో పోందార్ పోందనికొల్, అందరూ వచ్చారు లెక్కించుకోమ్మా అన్నారు. వల్లానై కొండ్రానై మా అత్తారై మా అత్త చిక్క వల్లానై పాడా, సరే వచ్చి ఏం చేయాలమ్మా అంటుంది మళ్ళీ. ఏం చేస్తారు వీళ్ళు నిద్రలేచిన వెంటనే? భగవన్నామ సంకీర్తన.
అదే తెలియజేస్తున్నారు. వల్లానై కొండ్రానై మాత్తారై మాత్త జిక్క వల్లానై. ఈరోజు బలమైన కువలయాపీడం అనేటటువంటి ఏనుగుని సంహరించినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క నామాన్ని కీర్తన చేద్దాం. అంతేకాదు, చాణూర ముష్టికులను సంహరించినటువంటి వాడిని, కంసుడిని సంహరించినటువంటి వాడిని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దుష్టులందరినీ సంహరించడము, శిష్టులను రక్షించడం పరమాత్మ యొక్క లక్షణం కదా. అవే చేసేటటువంటి ఆ పరమాత్మని మనము గానం చేద్దాం, లేచి రావాల్సింది అన్నారు. ధర్మస్థాపన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కదా పరమాత్మ చెప్పింది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య అని కదా తెలియజేశాడు భగవద్గీతలో. ఆ విధంగా స్వామిని మనం గానం చేద్దాం రమ్మని పిలిచారు. అయితే ఇక్కడ బలమైన కువలయాపీడం అనేటటువంటి ఏనుగండి, 4 దంతాలట, ఇటు పక్కన 2 ఇటు పక్కన 2, 4 దంతాలు కలిగి చాలా బలిష్టమైనటువంటి కువలయాపీడం అనేటటువంటి ఏనుగుని స్వామి ఒక్కడే సంహరించాడు. అంతేకాదు, చాణూరుడు ముష్టికుడు మల్లయుద్ధ వీరులు మహాబలవంతులు వాళ్ళని సంహరించాడు. ఆ కంసుడిని ఒక్క ఉదుటున వెళ్ళి దూకి చంపివేశాడు. అటువంటి ఆ పరమాత్మ యొక్క నామాన్ని సంకీర్తన చేద్దామంటున్నారు. కువలయాపీడం అంటే అహంకారం అండి. మనకు ఉండకూడనటువంటి గుణం అహంకారం అని చెప్పుకుంటున్నాం. అహంకారం వలన ఏమవుతుంది అంటే ఎదుటి వారెవరూ కూడా మన కంటికి కనిపించరు. అటువంటి అహంకారాన్ని తొలగించుకున్నప్పుడు మాత్రమే మనలో సత్వగుణం అభివృద్ధి చెందుతుంది. సత్వగుణం అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే భగవత్ సన్నిధికి వెళ్ళాలని, భాగవతోతల దర్శనం చేసుకోవాలని అనిపిస్తుంది. కనుక అహంకారాన్ని తొలగించుకోవాలి. అహంకారం తొలగడం కోసం ఏమన్నారు? అందుకనే మనకు సమాశ్రయణములు చేసినటువంటి ఆచార్యులు ఏమిస్తారు? దాసహ అనే నామాన్ని ఇస్తారు. దాసహ అంటే దాసుడను అని. దాసహ పుంలింగము, స్త్రీలింగం అయితే దాసి అని. మన నామము చివర విజయలక్ష్మి అంటే విజయలక్ష్మి దాసి అని, దాసహ అంటే శ్రీనివాస దాసహ అని అలా పుంలింగానికి ఉపయోగిస్తారు. ఇటువంటి దాసనామాన్ని తీసుకొని దాసోహం అనాలి అని చెప్పారు. అందుకని అహంకారము దగ్గర ముందు 2 అక్షరముల నుంచి దాసోహం అని చెప్పితే మనలో అహంకారం దూరం అవుతుంది. ఇది గమనించుకోవాలి. చాణూర ముష్టికులేమో కామక్రోధాలకి మూలం. కామము పనికిరాదు, క్రోధము పనికిరాదు. కామం అంటే కోరికలు, ఏదో ఒక వస్తువు కావాలని, ఏదో ఒక బంగారు నగలు కావాలనో మరి ఏదో కావాలి. ఒకసారి కోరిక కలిగింది, కలిగిన తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత తెచ్చుకున్నాం, తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి కావాలి, మరొకటి కావాలి, మరొకటి కావాలి. అది దానికి అంతు లేదు కోరికలకు. అందుకని దానిని తగ్గించుకోవాలి. క్రోధాన్ని తొలగించి వేసుకోవాలి. క్రోధము వలన ఏమి జరుగును?
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకం అందరూ మహిళ సుమ. తన దుఃఖమే నరకం అండి, తన సంతోషమే స్వర్గం అండి. స్వర్గము నరకము ఎక్కడో లేవు, తనలోనే ఉన్నాయనే విషయాన్ని కూడా మనకు చిన్న చిన్న పదాలతో స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా మనకు అన్ని నీతి శతక పద్యాలు అనేవి మనం గుర్తుంచుకోవాలి, మన పిల్లలకు నేర్పాలి. ఇలా కామక్రోధాలను అహంకారాన్ని తొలగించుకోవాలని ఇలా 10 మందిని మేల్కొల్పారు. ఈ గోపిక కూడా మేల్కొని మన బృందములో కలిసి బయలుదేరుతూ ఉన్నారు పరమాత్మ యొక్క నామాన్ని పాడుతూ. అయితే మధురా నగరము మనస్సు అని, కంసుడు రాజస గుణానికి ప్రతీక, నందుడేమో ఆచార్యుడు, మంత్రమేమో యశోదాదేవి మంత్రం. ఇలా ఈనాటి గోపికనేమో తిరుప్పాణి ఆళ్వార్లుగా గుర్తిస్తారు మన వాళ్ళు. తిరుప్పాణి ఆళ్వార్లు శ్రీరంగంలో కావేరీ నదీ తీరంలో ఉండి ఒక చిన్న వీణ లాంటి వాయిద్యంతో రంగనాథుడి పాటలను పాడుతూ ఉండేటటువంటి వాడు, పంచమ కులములో జన్మించినటువంటి వాడు. అప్పటి కాలంలో శ్రీరంగనాథుని కోవెలకు తీర్థం, మంచి తీర్థం తీసుకురావడానికి వెళ్ళినటువంటి ప్రధాన అర్చకులు, స్వాములు వాళ్ళందరూ ఈ తిరుప్పాణి ఆళ్వారు ఆ కావేరీ నది ఒడ్డున ఉంటే అతన్ని దూరం పంపిస్తారు. ఆయనేమో చాలా ఆనంద పారవశ్యంలో భగవత్ గుణానుభవం చేస్తూ పాటలు పాడుకుంటూ ఉంటాడు. రాళ్లతో కొట్టారండి జరగమని, పక్క జరగాలని. ఆ రాళ్లతో కొడితే కారుతున్న ఆయనకంతా రక్తం కారింది. అక్కడక్కడ ఎక్కడైతే రాళ్ల దెబ్బలు పడ్డాయో అక్కడ రక్తం కారితే తర్వాత ఆ భయానికి పక్కకు తొలగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మంచి తీర్థం తీసుకొని పెరుమాళ్ళ కోసం తీర్థం తీసుకొని ఆలయంలోనికి వెళ్ళిన వెంటనే రంగనాథుడి విగ్రహంలో నుండి కూడా రక్తం వస్తుంది. భయపడ్డారు అందరూ, ఇదేమిటి అని. వెంటనే రంగనాథస్వామి అర్చకముఖంగా ఆదేశించారు, వెంటనే వెళ్ళి ఆ భక్తుడిని తోలుకొని రండి అని. ఎవరు వెళ్ళాలి అంటే ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో వారే వెళ్ళాలి అని. వారు లోకసారంగముని అని ప్రధాన అర్చకులు, వారినే వెళ్ళి తీసుకొని రమ్మన్నారు. ఎలా తీసుకొని రావాలి? వారి భుజాలపైన కూర్చోబెట్టుకొని తీసుకొని రావాలన్నారండి. అంత గొప్ప భక్తుడు. వెళ్ళారు. వెళ్ళి తీసుకురావడానికి వెళితే ఆ కావేరీ నది ఒడ్డున వీళ్ళని చూసి మళ్ళీ పరిగెత్తి పారిపోతున్నాడు ఆయన. మళ్ళీ కొట్టడానికి వచ్చారేమో అనుకొని, కాదు పెరుమాళ్ళ ఆజ్ఞ అయిందని ఇలా చెప్పి నచ్చ చెప్పి ఆయనను భుజాలపైన తీసుకొని వచ్చారండి. తీసుకొని వస్తే అప్పుడు రంగనాథస్వామి శ్రీరంగ కోవెల ప్రారంభంలో అక్కడ స్వామి నడుచుకుంటూ వచ్చి ఆ తిరుప్పాణి ఆళ్వారిని ఆలింగనం చేసుకున్నారట. అద్భుతమైనటువంటి ఘట్టం అది. అప్పటి వాళ్ళందరూ దర్శించారు. మనము కూడా కోవెలకు వెళ్ళి దర్శించి తీరవలసినటువంటి కోవెల భూలోక వైకుంఠం శ్రీరంగనాథ స్వామి కోవెల శ్రీరంగం. అటువంటి ఈ తిరుప్పాణి ఆళ్వార్లు రంగనాథుడి మీద అప్పుడు అమలనాది పిరాన్ అనేటటువంటి ద్రవిడ ప్రబంధాన్ని రచించారు. రంగనాథ స్తోత్రం మొత్తంగా దాన్ని రచించారు అద్భుతంగా. ఆ తర్వాత వారు రంగనాథుడిలో ఐక్యమయ్యారని చెప్తారు. గురు పరంపర వాక్యం ఈనాడు శ్రీ శఠగోపాయ నమః అనేటటువంటి వాక్యం ఇవాళ గురు పరంపర వాక్యం. అయితే ఈ గుణాలన్నిటినీ మనం తెలుసుకొని ముందుకు నడవాలని, ముఖ్యంగా పంచ సంస్కారాలు ఓం నమో నారాయణాయ అనేటటువంటి దివ్య మంత్రాన్ని గురించి ఈరోజు తెలియజేశారు కనుక పంచ సంస్కారాల గురించి తెలుసుకోవాలి. ఈ ఆచార్యుల ద్వారా మంత్రాన్ని స్వీకరించాలి. ఆ మంత్రంతో పాటు ద్వయమంత్రం కూడా ఉంటుంది. ద్వయమంత్రం అంటే ఏమిటి? శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనేటటువంటి ద్వయమంత్రం. ఈ ద్వయమంత్రాన్ని, ఈ అష్టాక్షరి మంత్రాన్ని, ఆ తర్వాత చరమ శ్లోకం అని సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః అనే చరమ శ్లోకాన్ని తెలియజేస్తారు. ఆచార్యుల ద్వారా వాటిని తీసుకోవాలి. తీసుకున్న దానిని చెప్పినటువంటి మన ఈ సంప్రదాయంలోనికి వచ్చినటువంటి వాళ్ళు ఈ శంఖు చక్రములను కూడా ఇస్తారు. మనం చెప్పుకున్నాం కదా మొన్న, మన యమధర్మరాజు కూడా శంఖు చక్రములు ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళ దగ్గరికి రానే రాడు అని. అందుకని ముఖ్యంగా శంఖు చక్రములు ఉన్నాయా చూస్తారు, అవి ఉన్నాయంటే మన దగ్గరికి రానే రాడు. అందుకని ఇటువంటి వాటిని స్వీకరించి ఊర్ధ్వ పుండ్రములనే ధరించాలని, గుండ్రంగా తిలకము ధరించడం వలన ఈ సంసారం అనేటటువంటి ఈ చక్రంలో సుడిగుండం లాంటి ఈ సముద్రంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటామని, అలా కాకుండా ముందు మళ్ళీ జన్మ అనేది లేకుండా చేసుకోవడం కోసం పరమాత్మ సన్నిధికే వెళ్ళాలంటే తిరువణి శ్రీచూర్ణాన్ని చక్కగా నిలువుగా పెట్టుకోవాలని, దాని కింద ఉండేటటువంటి తెల్లటి ఊర్ధ్వపుండ్రములు స్వామివారి యొక్క పాదములని మహిళలైతే ఇలా ఉంచుకుంటారు. లక్ష్మీదేవికి గుర్తు, స్వామివారికి గుర్తు. అందుకని వీటిని ధరించి మన సంప్రదాయంలో శ్రీ వైష్ణవ సిద్ధాంతము అన్నారు దీన్ని, రామానుజ సిద్ధాంతం అన్నారు. రామానుజాచార్యులు ఏం చేశారు? మంత్రాన్ని ఉపదేశం చేస్తే రామానుజాచార్యులు మంత్రాన్ని స్వీకరించడానికి 18 సార్లు వెళ్ళారట తిరుకోష్టియూర్కి. అక్కడ మంత్రం కోసం నేను ఇంత కష్టపడి వెళ్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి సామాన్యులకు ఆ మంత్రం ఒకటి ఉంటుంది, అది సకల వేద సారమట. ఆ వేద సారంలో మంత్రాన్ని మనకు ఉపదేశిస్తే, ఆచార్యుల ద్వారా స్వీకరిస్తే మళ్ళీ మనకు ఈ నరకము లాంటి సంసార కూపంలో పడము అనే విషయము తెలుస్తుంది, కానీ సామాన్యులకు తెలియడం లేదు అని రామానుజాచార్యులు ఏం చేశారు, తిరుక్కోష్టియూరులో పైన గోపురం ఎక్కి మీరందరూ బాగుపడాలనుకునే వాళ్ళందరూ రండి, ఒక చిన్న మంత్రం ఇస్తా, సులభమైనది, దానివల్ల బాగుపడవచ్చు అంటే ఎవరికి బాగుపడాలని ఉండదండి, అందరూ వచ్చేసారు. వాళ్ళందరికీ ఆ గోపురం ఎక్కి పనిచేశారు. ఆ మంత్రాన్ని చెప్పారు, వారందరూ అన్నారు. గురువుగారికి తెలిసింది ఈ విషయం. ఏమిటి, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు, అసలు ఎవరికి చెప్పకూడదన్నాను కదా, మహాపాపం, నువ్వు నరకానికి పోతావు అయితే అంటే, గురువుగారు నేను ఒక్కడి నరకానికి పోయినా సరే వీళ్ళందరూ మాత్రం స్వర్గానికి వెళ్తారు కదా అన్నారట. వీళ్ళందరూ పరమపదానికి వెళ్తారు కదా అన్నారట. అలా గురువుని మించిన శిష్యుడయ్యావు అని గురువుగారు ఆనందపడి ఆలింగనం చేసుకున్నారట రామానుజులను. అందుకనే విశాలమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు రామానుజులు అని మన చిన్నజీయర్ స్వామి వారు అంత పెద్ద రామానుజుల విగ్రహాన్ని అక్కడ నెలకొల్పారు శంషాబాద్ ప్రాంతంలో. అయితే వీటి ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? ఈ ద్వయమంత్రం అన్నారు. ద్వయం అంటే రెండు, రెండు కూడా జై శ్రీమన్నారాయణ అంటున్నాం, రెండుసార్లు జై శ్రీమన్నారాయణ చెప్తున్నాం. ఎందుకు అంటే ద్వయమంత్రం కూడా చాలా విశేషమైనది అని. గోవింద చెప్తాం, గోవింద గోవింద అంటాం, రెండుసార్లు చెప్తున్నారు. ఇదంతా కూడా అందుకనే దీపారాధన, దీపంలో వత్తులు కూడా రెండు రెండు వేసుకోవాలని చెప్పారు. రెండు వత్తులు వేసుకొని ఉండాలి. అది విశిష్టాద్వైత ఒక్కొక్క సాంప్రదాయానికి ఒక్కొక్కటి ఉంటుంది. దేవాలయంలో ఉండవలసినటువంటి విధానాన్ని తెలిపేటటువంటిది పాంచరాత్ర ఆగమము అని ఆ ఆగమ సిద్ధాంతంలో అర్చారూపకంగా ఉన్నటువంటి స్వామిని ఎలా ఆరాధించాలనే విషయం అంతా తెలియజేశారు. అందుకని మనం ఏ కోవెలకు వస్తే ఆ దైవాన్ని పూజించడం, ఎక్కడ ఉంటే అటువంటి విధానాలను, ఆచారాలను, మన సంప్రదాయాలను పాటించడం చాలా ముఖ్యమండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి మరొక దైవం గురించి మనం మాట్లాడకూడదు. అంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటివే ఈ ధనుర్మాసంలో మనం ఇక్కడ పాటించవలసినటువంటి విషయాలు. ఇంకా మరి వేరే విషయాలు ఎక్కడికైనా వెళ్తే వేరే వాడుకోవచ్చు, ఏం కాదు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రము విష్ణుమూర్తికి సంబంధించి ఇప్పుడు ఒక కలెక్టర్ గారు ఉన్నారనుకోండి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు, మనకేదో ఒక వ్యక్తి వెళ్ళాడు, ఆయనకు ఉండేటటువంటి భూమి కొలతలో ఏదో సమస్య ఉంది, దాన్ని తీర్చండి అని వెళ్ళారు. సరే, వరంగల్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన ఉండేదేమో హైదరాబాద్. ఇక్కడ వరంగల్ కలెక్టర్నయ్యా నేను, మీరు ఉండేది మీ ఆధార్ కార్డు చూస్తే హైదరాబాద్ ఉంది. అవునండి హైదరాబాదే, కానీ మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు, అక్కడ చేయించుకో. ఎలాగో ఇక్కడికి ఏదో పని మీద వచ్చానండి మొన్న పెళ్ళికి, అట్లాగే మీ దగ్గర చేసుకో. అట్లా ఎట్లా కుదురుతుంది, మీరు ఉండేది హైదరాబాద్ అయితే అక్కడ చేసుకోవాలి. కానీ మీరు కలెక్టరే కదండి, కలెక్టరే అండి, అక్కడ ఉండేది కలెక్టర్ గారే, కలెక్టర్ గారే, మీరు మీ ఎవరైనా చేయొచ్చు కదా, చెయ్యండి అంటే ఎలా కుదురుతుంది? కుదరదు. ఈ ప్రాంతానికి మాత్రమే నేను, అక్కడ ప్రాంతానికి వారు అని చెప్పినట్టు వాళ్ళు ఆ ప్రాంతానికి చేయగలిగినట్టు నేను నువ్వు ఎక్కడైతే ఆధార్ కార్డు ఉందో అక్కడే చేయించుకోవాలి అంటారు. అలాగా మనం ఏ దేవుడిని పూజించాలో వాళ్ళనే పూజించాలి. ఇక్కడ ఏ స్థలానికి వెళితే మనం ఇప్పుడు అసలే ధనుర్మాస కాలం చాలా శ్రేష్టమైన కాలంలో శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి యొక్క నామాలను కొలుచుకోవాలి, వారికి సంబంధించినటువంటివి చేయాలి. అన్యదేవతలు వేరే చోటికి వెళ్ళినప్పుడు వేరే చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇక్కడ మాత్రం ఈ ధనుర్మాస కాలంలో మాత్రం శ్రీమన్నారాయణుని కొలిచి అమ్మ గోదాదేవి చెప్పినట్లుగా వేద సారము, ఉపనిషత్ సారము అయినటువంటి ఈ 30 పాటలకు సంబంధించినటువంటి విషయాలని మనం పాడుకోవాలని, ఈ విషయాలన్నీ మనం గ్రహించాలని, గ్రహించిన విషయాన్ని, తెలుసుకున్న విషయాలను మననం చేసుకోవాలి, వాటిని ఆచరించగలగాలి. ఆచరించకుండా నా ఇష్టం నేనే ఎలాగైనా నడుస్తాను అంటే అది మనకి ఏమీ రానట్టు లెక్క, ఇంకా ఏమీ నేర్చుకున్నట్టు. ఇప్పుడు 15 రోజుల పాటు నుంచి కోవెలకు వస్తున్నాము, ఈ విషయాలు తెలుసుకుంటున్నామంటే ఇందులో ఉన్నటువంటి అంతరార్థం తెలుసుకుంటున్నాం. మనం ఈ 15 రోజుల నుండి కూడా గోదాదేవి చెప్పినటువంటి Thiruppavai పాటలలోని భావాన్ని తెలుసుకుంటున్నాం కనుక ఇందులో ఏముంది, పరమాత్మ యొక్క సత్వగుణ సంపన్నుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క చరిత్రనే ఉంది. దానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి వివరణ అమ్మ గోదాదేవి తెలియజేసింది కనుక మనందరం కూడా అర్థం చేసుకొని అలాగే నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం అని తెలియజేస్తూ తర్వాత ఈనాటి పాశురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకొని తర్వాత కార్యక్రమంలోకి వెళదాం. ఎల్లే ఇలంకిళియే ఇన్నమురంగుదియో செல்ல எர்ணையேன் மின்னங்கை மீர் போதருகின்றேன் வல்லேயுன் கட்டுரைகள் பண்டேயுன் வாயுரிதிம் வள்ளீர்கள் நீங்களே நானேதான் ஆயிடுகா ஒல்லை நீ போதாயுனக்கென்ன வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தனிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்த சிக்க வல்லானை மாயனை பாடேலோரெம்பாவாய். కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీ.